హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి
అయితే తిరుపతి వెళ్ళాం. తిరుపతి దర్శనానికి శ్రీవారి మెట్ల ద్వారా మెట్ల మార్గం నుంచి మేము వెళ్ళాము. శ్రీవారి మెట్ల పాదాలు దర్శనం చేసుకొని అక్కడ నుంచి మేము నడకదారి మొదలుపెట్టాము. అక్కడ మా పిల్లలైతే మా మేనల్లుడు మోకాళ్ళు మెట్ల మీద ఎక్కుతుంటే మా పిల్లలు మేము కూడా ఎక్కుతాం మమ్మీ అని చెప్పి వాళ్ళు కూడా ఎక్కారు. ఫస్ట్ టైం మోకాళ్ళ మెట్లు, అందులో మెట్లు ఎక్కడం ఫస్ట్ టైం వాళ్ళు. ఎప్పుడు వెళ్ళినా మేము బస్సులో కానీ వ్యాన్లో కానీ అలా వెళ్తూ ఉంటాం. నేనైతే ఇక్కడ యానిమల్స్ అవి చూపిస్తాను రా మీకు అది ఇది అని చెప్పాను. నేను నా చిన్నప్పుడైతే చూశాను కానీ యానిమల్స్ అవి పికాక్స్ ఇవన్నీ చూసాము. అది అలిపిరి మార్గం మీద కనిపిస్తాయి అని చెబుతున్నారు. ఇక్కడైతే ఇది ఒకటే యానిమల్ కనపడింది మాకు, ఇంకే యానిమల్స్ కనిపించలేదు. మేము వెళ్తున్న దారిలో ఆట సందీప్ అన్నాను వాళ్ళ వైఫ్ ఇద్దరు కనిపించారు. వాళ్ళు మాతో వెళ్తూ ఉంటుంటే భలే అనిపించింది. ఎంతైనా సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ కదా. వాళ్ళతో ఇంకా ఎవరు పడ్డా ఫోటోలు తీసుకొని ఫోటోలు సెల్ఫీలు.
మా చిన్నోడికైతే 2000 మెట్లు ఎక్కేసేసరికి జ్వరం వచ్చేసింది. వాడు ఇంకా నీరసపడిపోయాడు. 2000 మెట్లు బాగానే ఎక్కాడు కానీ తర్వాత నేను మెడిసిన్ సిరప్ అయి తీసుకెళ్ళాను కదా, అవి వేసాను. మెట్లు ఎక్కేసి కొండ మీదకి వెళ్ళిపోయాము. ఇక.